హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చిత్తరమ్మకు బోనం ఇచ్చాను అని తెలుసు కదా. నేనైతే ఇలా రెడీ అయ్యాను. నాకు శారీ అయితే బాగా నచ్చింది. ఇంకా మా పిన్ని ఏమో బెల్లంతో ఇలా పానకం కలుపుతుంది. ఇంకా మా మామయ్య వాళ్ళే కోడ్లు ఇలా క్లీన్ చేస్తున్నారు, బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ. ఇంకా మా అర్చనత్త ఏమో ఇలా బోనం రెడీ చేస్తుంది. పులగం అయితే వండాము. ఇంకా అందులో అయితే నిమ్మకాయలు, ఆనియన్స్, పెరుగు అలా వేసింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక కుండలో ఇంకా మనం ఫస్ట్గా పానకం కలిపాం కదా, అది వేసింది ఇలా బొట్లు పెట్టేసి. ఆ బోనంకి అయితే ఇలా చామంతి పూలతో ఇలా దండలాగా ఇలా కుట్టి దానికి కట్టేసింది. ఇంకా రెండు కుండలకి అలా కట్టేసింది. ఇంకా అమ్మవారికి అంటే బోనంకి గాజులు పసుపు దారంతో ఇలా కట్టేసింది. మా బోనం అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా వేపాకు పెట్టేసి పైన పైన అయితే శారీ పెట్టేసింది. ఇంకా మా అర్చనత్తేమో అందరికీ పసుపు రాస్తుంది ఒక్కొక్కరికి. ఇంకా నాకేమో ఇలా ఫేస్కి, చేతులకి, కాళ్ళకి అలా పట్టించేసింది. ఇంకా కుంకుమ పెట్టేస్తుంది నాకు. మా నందిని అయితే ఒక శారీ తెచ్చింది, చాలా బాగుంది. ఇంకా మా ఆయనేమో అలా రెడీ అయ్యాడు కుర్తా వేసుకొని. ఇంకా మా పిన్ని కళ్ళల్లో పడుతుంది అని అలా కొంచెం క్లీన్ చేసింది. ఇంకా నాకైతే ఇలా బోనం తలపైన ఇలా పెట్టారు. నాకైతే అమ్మవారిలాగా కనిపిస్తున్నా అనిపించింది నాకే. ఇంకా అందరం అయితే గుడికి బయలుదేరాము. ఇంటి పక్కనే ఉంటుంది గుడి. ఇంకా నేనైతే అలా వెళ్ళాను. ఫస్ట్ అయితే ఇలా మూడు చుట్లు తిరిగేసాము గుళ్ళో. ఇంకా అమ్మవారికి అయితే ఇలా బోనం సమర్పించుకున్నాను. నాకైతే చాలా ఆనందమైంది. ఇంకా ఇలా గుళ్ళోకి అయితే వచ్చాము. అక్కడైతే కనిపిస్తుంది కదా, ఓం చిత్తరామ దేవే నమః అని. ఇంకా చదువుకుంటూ ఉన్నాను. అమ్మవారికి అయితే శారీ, ఇంకా పూలదండ, గాజులు ఇలా ఇచ్చాము.
ఇక్కడైతే మా పేర్లు చెప్పేసి ఇలా అర్చన చేపించుకున్నాము. ఇంకా ఇలా అమ్మవారిని చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు. ఇంకా హారతి అయితే ఇలా తీసుకున్నాం. ఇంకా నేనైతే ఇలా బోనం ప్రసాదం అయితే అందరికీ ఇలా పంచుతున్నాను, ఒక్కొక్కరికి, గుడిలో ఉన్న వాళ్ళందరికీ. ఇంకా చిత్తారమ్మకి వడిబియ్యం లాగా అందరు ఇచ్చింటారు కదా, అవైతే శారీస్ పాట వేసినప్పుడు తీసుకోవాలంట. అందరైతే ఇలా కూర్చున్నారు. వెనకాల కూడా అమ్మవార్లు ఉన్నారని మేము అక్కడికి వెళ్తున్నాము టెంకాయలు కొట్టేయడానికి. ఇంకా మా ఆయన ఏమో అలా టెంకాయ కొడుతున్నాడు. ఇంకా మేమైతే లోపల ఉన్నాం. ఇంకా ఇలా అందరు కలవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా అందరు కలిస్తే. ఇంకా నాకు ఈ టెంపుల్ గురించి, చిత్తారమ్మ గురించి చెప్పింది అయితే మా అర్చనత్త. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మొక్కున్నా అనమాట, ఇలా బోనం ఇస్తాను అని, అన్నట్టుగానే ఇచ్చేసా.